ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Survey fields mines అని ఎవరో పెట్టుకున్నారు కదా, వాళ్ళు ఇంకా కొన్ని ప్రశ్నలు మిగిలినాయి, కంప్లీట్ చేసేద్దాం ఇవాళ. ఆయన ఒక ఏథీస్టు, ఒక నాస్తికుడు కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం మనం ఇచ్చేసుకున్నాం, ఓ పని అయిపోతుంది. ఈయన surveying fields and measures three nine zero three, పేరేంటో తెలియదు మనకి. ఇది about how many years ago this universe was according to Bible created. బైబుల్కి మాకు సంబంధం, బైబుల్ క్వశ్చన్ మా దగ్గర అడుగుతావేంటి? అడగకూడదు నాయన. సరే, Vamana put one leg on earth, Vamana Vamana put one leg on earth and another in the on the sky. What happen to humans, animals and birds? బా, ఏమి ప్రశ్న వేశారండి. ఒక కాలట భూమి మీద పెట్టాట వామనుడు. ఇది వామనుడికి వచ్చిన తిప్పలు అనమాట, డబ్ల్యూఏఎంఏఎన్ఏ. ఓకే, ఆయన ఒక కాలు భూమి మీద పెట్టాడు, ఒక కాలు ఆకాశంలో పెట్టాట. What happens to humans, animals and birds? మరి మనుషులకి, యానిమల్స్కి, బర్డ్స్కి ఏమైంది అని అడుగుతున్నాడు ఆయన. There are so many planets, stars, etcetera. Why did not Bali ask Vamana to put his leg on them అని అడుగుతున్నాడు. ఇది ప్రశ్న అయింది. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఓకే, మీ పేరేంటో తెలియదు కానీ సర్వే గారు, ఇప్పుడు బలి చక్రవర్తి వామనుడు ఈ కథ కదా మీరు అడుగుతున్నది. దానికి ఆ కథా రూపంలో పురాణాలు రాసి చక్కగా. అసలు విషయం ఏంటి అంటే, విష్ణుమూర్తి గురించి మాట్లాడేటప్పుడు vishnu అంటే ఎవరు అన్నది మనం తెలుసుకోవాలి. ఆయన సర్వత్రా వ్యాప్తమై ఉన్నవాడు vishnu. ఒక మంత్రం ఉంది వేదంలో, ఋగ్వేద మంత్రం. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిధాదే పదం సమూహళమస్య పాంసురే. ఈ మంత్రము ఋగ్వేదంలో ఉంది, మొదటి మొదటి మండలంలో. సో ఇది ఈ మంత్రం అర్థం ఏంటి? ఇదం విష్ణుర్విచక్రమే. ఈ vishnu అంటే మధ్యాహ్నకాలి సూర్యుడిని vishnu అంటాం అన్నమాట. ఆయన మూడు రకాలుగా వ్యాపించి ఉన్నాడు. ఒకటి భూమిలో అగ్ని, ఇంకోటి సూర్యుడిలో అగ్ని. ఈ రెండు మనకి విజిబుల్ అవుతాయి. కానీ ఇంకొకటి అప్పుడప్పుడు కనిపిస్తూ కనిపించకుండా ఉంటుంది, అది విద్యుత్ అగ్ని. ఏదైతే మనకి మేఘాలలో అప్పుడప్పుడు గర్జనలు వినిపించినప్పుడు మనం అటువైపు చూస్తాం, దాన్ని మనము భూమి మీద పడినప్పుడు పిడుగు అని అంటుంటాం. సో అలాంటి వా ఆ లైటనింగ్ని మనము అప్పుడప్పుడు కనిపిస్తుంది, కనిపించకుండా ఉంటుంది అనమాట. ఇది మూడోది. సో ఈ విషయమే మూడు ప్లేసెస్లో ఆయన ఉంటాడు అని చెప్పడానికి బలిచక్రవర్తి ఆయన దగ్గరికి ఈ వామనుడు వచ్చాడు. వచ్చి మూడు అడుగుల స్థలం అడిగాడు. ఆ మూడు అడుగులు ఏమిటంటే భూమి మీద, ఇంకోటి సూర్యలోకం, అంటే ఇప్పుడు నక్షత్రాలు గ్రహాలు అన్నిటినీ కలిపి మిగతాదన్నమాట. దాని మీద మూడో కాలు ఎక్కడ పెట్టాలి అంటే నా నెత్తి మీద పెట్టన్నాడు ఆయన. అదేదో నెత్తి స్థలం, ఇదంతా ఆక్యుపై చేసే నెత్తి స్థలం ఎక్కడ ఉంటుంది? అదొక కథ. ఆ చక్కటి కథారూపంలో ఈ మంత్రానికి విశ్లేషణ అన్నమాట అది. సో మూడు విధాలుగా విష్ణుమూర్తి వ్యాపించి ఉన్నాడు అని చెప్పి ఈ మంత్రం చెప్తుంది. అంతేగాని బలి చక్రవర్తి, తోటమాలి అలా కాదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. వామనుడు, అందుకే వామనుడిగా ఎందుకు చెప్పారు అన్నది గ్రహిస్తే అది చాలా పెద్ద తతంగం ఉందండి. ఏమవుతుందంటే సృష్టి జరిగినప్పుడు, సృష్టి ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు ఒకానొక స్థితిలో వామన స్థితి ఉంటుందన్నమాట. ఆ స్థితిలో ఈ మూడు అగ్నులు పుడతాయి. సో అది మీకు అంత సైన్స్ తెలియదు కాబట్టి మీకు చెప్పలేను. సో అలా పుట్టినప్పుడు వాటి గురించి కథారూపంలో మనకి పురాణాల్లో పెడతారు. సో మొత్తం సృష్టి యొక్క రహస్యాలన్నీ పురాణాల్లో నిగూఢంగా నిక్షిప్తమై ఉన్నాయి. కానీ మధ్య మధ్యలో అఘోరా కథలన్నీ వచ్చేసేసి దాన్ని కలుషితం చేసేసారు పురాణాలను. సో మంచి పురాణాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని ఈ అష్టాదశ పురాణాలను క్రియేట్ చేసి దానిలో ఇలాంటి కథలు అమర్చారు. దాన్ని మీరు చదివి కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకని కన్ఫ్యూజన్ లేకుండా తెలుసుకోవాలి అంటే వేదం మాత్రమే చదవాలి. వేదం చదివి వేదంలోని సత్యాలను గ్రహించిన వాళ్ళు ఆ గ్రహించిన సత్యాలని అందజేసేటప్పుడు మహాభారత యుద్ధం తర్వాత ఎప్పుడైతే మనకి అనేకమైన అనర్థాలు వచ్చి పడ్డాయో ఆ సమయంలో సామాన్యులకు కూడా అందుబాటులో రావడానికి ఇలా పురాణ రచన జరిగింది. జరిగి అందించేశారు. రేపు పొద్దున ఎవడో ఒకడు Venkata Chaganti వస్తాడు, వాటిని డీకోడ్ చేసి అందరికి అందిస్తాడని చెప్పి నా మీద భారం వేసి వెళ్ళిపోయారు. అది విశేషం అన్నమాట. సో ఇలా జరిగిందండి సర్వే గారు. సో అందుకని బలి చక్రవర్తి తర్వాత వామనుడు, నక్షత్రాలు, ప్రాణులన్నీ ఏమయ్యాయి, ఇవన్నీ ఏమయ్యాయి ఇట్లుండదు. ఇప్పుడు మీరు ఒక విషయం మీకు బాగా అర్థమవ్వాల్సింది ఏంటంటే ఫైర్, అగ్ని. అగ్నిని మనం ముట్టుకోలేము, ఎందుకు కాలుతుంది చెయ్యి అని చెప్పుకుంటాం మనం. కానీ మనలో అగ్ని ఉంది, మనకు కాలదే. మనలో విద్యుత్ ఉంది, మనకు షాక్ ఇవ్వదే. మన మీద సూర్యకిరణాలు పడతాయి, మనం భస్మమే. ఎందుకంటే ఏది ఏ క్వాంటిటీలో ఉండాలో ఆ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి మనకేం కాదు. అంతకు మించి ఉన్నప్పుడు మాత్రమే ఏవైతే మనం భరించలేమో ఆ స్థితికి మనం వెళ్ళకూడదు. అలానే భూమిలో అగ్ని దాగి ఉంది. ఆ అగ్ని అప్పుడప్పుడు మీరు వాల్కనస్ రూపంలో చూస్తూ ఉంటారు. సో ఆ అగ్ని చెట్లలో కూడా ఉంది. ఆ అగ్ని ఎండు కట్టెల్ని మనం రాజింపజేసినప్పుడు పుడుతుంది. సో ఇలాంటిది మనం బాగా తెలుసు. అలానే మేఘాల్లో అప్పుడు అప్పుడప్పుడు మెరుపులు వస్తాయి. ఆ మెరుపులు మెరిసినప్పుడు కాసేపటికి మనకి శబ్దం వినిపిస్తుంది, ఆ కాసేపటికి పిడుగు ఎక్కడో పడుతుంది. ఇలాంటివన్నీ మనకి తెలుసు. అలానే సూర్యుడు, సూర్యుడి కిరణాలు అవి సూర్యుడి నుంచి వస్తాయి. సో ఈ మూడు రకాల అగ్నుల్ని మనము ఈ మంత్రంలో చెప్పుకున్నాం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిధాదే పదం సమూహుళమస్య పాంసురే అని ఆ విష్ణుమూర్తి గురించి చక్కగా ఈ మంత్రంలో చెప్పారు. ఒక్క మంత్రం చెప్పి దాని ముందర వెనకాల మంత్రం అన్నింటినీ తీసుకుంటే మనకి కూలంకషంగా దాని భావన అర్థమవుతుంది. అసలు భావన వదిలేసేసి కథ మాత్రమే తీసుకుంటే మీరు చెప్పినట్టుగా ఉంటుంది. ప్రాణులన్నీ ఏమవుతాయి ఏమవుతాయి అంటే నేను చెప్పా కదా, మనలో అగ్ని ఉంది, ప్రాణులకేం కాదు. సో ఎంత అగ్ని ఉండాలో అంత ప్రాణుల్లో ఉంటుంది, ఎంత భూమిలో ఉండాలో అంత భూమిలో ఉంటుంది, ఎంత చెట్లలో ఉండాలో అంత చెట్లలో ఉంటుంది, ఎంత నక్షత్రాల్లో ఉండాలో అంత ఉంటుంది, ఎంత ఆకాశంలో ఉండాలో అంత ఉంటుంది అనమాట. సో ఎంతెంత పెట్టాలో విష్ణుమూర్తి ఆ ప్రకారం పెట్టాడని చెప్పి మనం కథలు చెప్తే దాన్ని మనము అలా అర్థం చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. అంతేకాని విపరీత అర్థాలు చేసే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే తప్పు అవుతుంది. సో ఈ మూడు అగ్నులు ఎప్పుడు పుట్టాయి అని దానికి vamana avatar గురించి చెప్పారు. వామనుడు అంటే ఏమిటి? సృష్టి ఒక ఏమంటారంటే డ్వార్ఫ్ డ్వార్ఫ్ స్టేట్లో ఉన్నప్పుడు, మనకి ఇప్పుడప్పుడు డ్వార్ఫ్ స్టార్స్ అని చెప్తూ ఉంటారు. అలా ఏర్పడిన తర్వాత మనకి ఈ సృష్టి జరిగినప్పుడు ఈ మూడు వస్తాయి. సో ఈ కథ అంతా మీకు చెప్పాలంటే మీకు అంత నాలెడ్జ్ ఉండాలి. అందుకని మీరు ప్రశ్నలు అడిగేటప్పుడు కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకొని అడిగితే బెటర్గా ఉంటుంది. ఇది నాస్తికులకి ఎవరికి తెలియదు, వాళ్ళకి అవసరం కూడా లేదు. ఇలాంటి ఈ కథలు చూసేసి ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేస్తారు. అందుకే పురాణాల జోలికి వెళ్ళొద్దు అని అందరికీ చెప్తూ ఉంటాం. వేదం చదువుకోండి, వేదం చదువుకుంటే ఒక క్లారిటీ ఉంటుంది. ఆ క్లారిటీతో మనం ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఇంకేవో ప్రశ్నలు అడిగారు, అది కూడా చూసేస్తే అయిపోతుంది. సో ఇది అయిపోయింది కదా, వామనుడి చరిత్ర అయిపోయింది, బాగుంది. తర్వాత Ramesh and P S R are great persons. ఏంటి గ్రేట్ పర్సన్స్? పారిపోయారు. ఒకళ్ళేమో పిలిస్తే రారు, ఇంకోళ్ళేమో మడిమ తిప్పి వెనక్కి తిరిగిపోయారు. ఏం గ్రేట్ పర్సన్స్, ఏం ఆడుతున్నారు? You stated that Babu Gogineni ran away to Australia. I didn't say ఆస్ట్రేలియాకి పరిగెత్తాడని చెప్పారు. ఆ ఆస్ట్రేలియాకో ఎక్కడికో వెళ్ళిపోయాడు అన్నా కానీ ఎక్కడికో తెలియదు మాకున్నా. Because the police were after him. I did not see this in Wikipedia. చూడకపోతే నా తప్ప, వికీపీడియాలో రాయకపోతే వికీపీడియా అన్నా అది అద్భుతమైన గ్రంథం అందులో రాసి పెట్టడానికి. So Babu is a great man, though is wrong now and then. ఆయన గ్రేటేనయ్యా, మంచివాడు, బాగుంది, ఎవ్రీథింగ్ ఫైన్, కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడు. అలా మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్తున్నాం. హిందువుల గురించి, హిందూ చైతన్యం గురించి మాట్లాడకూడదు, తప్పది. మిగతా అంతా గ్రేట్ ఆయన, మనం కూడా ఒప్పుకుందాం, ఏమో తప్పే ఉంది, మంచివాడు మంచివాడే. So why don't you accept their challenge and put out your comments in their channels?
Is oral debate so unavoidable? Okay, వాళ్ళ ఛానల్లో ఎందుకు మీరు కామెంట్స్ చేయకూడదు? నాకేమైనా పిచ్చి పట్టిందా వాళ్ళ ఛానల్స్ పోవడానికి? వాళ్ళకి వాళ్ళకు ఒక పద్ధతి, వావి వరుస ఏమి లేవు. వరుస పెట్టి చేసేసుకుంటూ పోతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ పని ఎంతసేపు క్రిటిసైజ్ చేసామా, అయిపోయిందా, మన జనాలు వచ్చేసారా, మనం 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 తలుచుకున్నారా, మనం మీటింగ్లోకి వెళ్తే మైకులు పట్టుకుంటే వాళ్ళు జైజేలు కొట్టారా, ఇదే ఉంటుంది వాళ్ళకి. సత్యంతో సంబంధం లేదు వాళ్ళకి. అలాంటి అసత్య పరులని అతను ఒకడు నాస్తికుడు, ఇంకోడు ఉన్నాడు, ఏవో సత్యాన్ని అన్వేషిస్తూ ఉంటాడట అతను. వీళ్ళందరూ ఏంటంటే బోగస్ మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు, వాళ్ళకి సబ్జెక్ట్ రాదు, వాళ్ళు క్వాలిఫైడ్ కాదు. నెంబర్ వన్, నేను హైలీ క్వాలిఫైడ్. నాతో మాట్లాడాలంటే కనీసం ఆ క్వాలిఫికేషన్ వాడు ఉండాలి. రెండు, సత్యం మాట్లాడేందుకు సత్యం అంగీకరించడానికి రెడీగా ఉండాలి, అది వాళ్ళ మతం కాకపోయినా. మూడు, భాష బాగుండాలి. ప్రజలకి ముందుకు తీసుకెళ్ళేటప్పుడు భాష సత్యాన్ని గ్రహించేందుకు ఉండాలి. అంతేగాని ఏది పడితే అది మాట్లాడతాను, సొంటి మాట్లాడతాను, సొట్ట మాట్లాడతాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. సో ఇవన్నీ తెలుసుకోండి సర్వే గారు. మీరు మీ పేరు కూడా రాయలేదు చూడండి, ఇలా ఉంటుంది నాస్తికుల పరిస్థితి. మీ పేరు రాయాలి, మీరు ఏం చేస్తున్నారో రాయాలి, చక్కగా చెప్పాలి. ఇవన్నీ కూడా సత్యం తెలుసుకునే వాళ్ళ లక్షణం. మీకు ఆ సత్యం తెలుసుకున్న లక్షణం కంటే కేవలము క్రిటిసైజ్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఇలాంటి పనులు చేయొద్దు నాస్తికులారా, ఇలాంటి పనులు చేయొద్దు. ఇలాంటి పనుల మూలన మీకే నష్టమవుతుంది. ఎందుకంటే ఫస్ట్లో అబద్ధం చాలా బాగుంటుంది, అందరూ తొందరగా యాక్సెప్ట్ చేస్తారు. కానీ రాను రాను అది చేదుగా మారుతుంది, విషం కింద మారిపోతుంది అన్నమాట. సో అప్పుడు ఆ విషాన్ని గ్రహించిన వాడే దానికి దాని బారిన పడతాడు, మూలన పడతాడు. కాబట్టి అసత్యాల్ని ప్రొపగేట్ చేయకండి, సత్యాన్ని ప్రొపగేట్ చేయడానికి ప్రయత్నించండి. మనకి ఎవరు ఏం చేస్తున్నారు వాళ్ళతో మనకి పని లేదు, కానీ వాళ్ళు సత్యం మాట్లాడుతున్నారా అసత్యం మాట్లాడుతున్నారా అదొక్కటే కావాలి మనకి. సో ఇది మనం గ్రహించుకుందాం. సర్వే గారు, ఈసారి నుంచి మీ పేరు కూడా రాస్తారు నేను ఊహిస్తాను. ఇదివరకు రెండు మూడు వీడియోలు చేశాను కాబట్టి ఇది మీ ఫైనల్ కంక్లూజన్ మీది. ఇంకా ఇంతకంటే మించి మీరు ఏం రాయలేదు కాబట్టి మేము వాళ్ళతో డిబేట్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇది డిబేట్తో తేల్చేది కాదు. సత్యాసత్యాలని చక్కగా విశ్లేషించి ఏది సత్యము ఏది అసత్యము అని గ్రహించడానికి రెడీగా ఉండాలి. చీప్గా ఊరికే టీవీలో యూట్యూబ్లో వచ్చేసేసి డిస్కస్ చేసుకుంటే అయిపోవు అవి. It has to be done scientifically. ఒక ఒక సైంటిఫిక్ పీపుల్ని తీసుకొని అక్కడ నుంచోపెట్టి వాళ్ళని వాళ్ళు కూడా సాక్ష్యం ఉండేటట్టు చేసుకొని ఎవరైతే ఈ సబ్జెక్ట్లో నిష్ణాతులు అయి ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి పెట్టి అప్పుడు మీ ప్రశ్నకి నేను సమాధానాలు చెప్పగలుగుతాను. క్షమా సమాధానం చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది మీరే గ్రహిస్తారు. అదండి సంగతి. ఇలా మీ ప్రశ్నకి సమాధానం చెప్పానుకుంటాను. ఇంకా మీరు ఏదైనా రాయదలుచుకుంటే మీరు చక్కగా వీడియో రూపంలో తయారు చేసి నా ఈమెయిల్కి పెట్టండి, V Chaganti seven at Gmail dot com. దీనికి పెడితే మీ సమాధానం ఇస్తాను. ఉంటానండి. ఓ.